సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోల్సి సింహశైల నివాసాయ శ్రెండ్ సింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి సింహస్వామి వారి సన్నిధానంలో మాఘశుద్ధ దశమి శుక్రవారం రోహిణి నక్షత్రం ఫిబ్రవరి ఏడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ విష్టధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ప్రతారాధనలో భాగస్వాములు కాదోరు వారు దానికి తగిన దృష్టి చెందించి సంప్రదాయ వృష్టధారణతో పెద్ద సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం నిత్యవేదపారాయణం ఉపర్షత్పారాయణం దీపపురాధ సేవాకాలం అనంతరం దూపు సేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం క్షేత్ర క్షేత్రమహాత్మ్యం పరహపురాణం శ్రీవాట్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్య హోమం బలిహరణం అయిన తర్వాత మంగళశాస్త్రం చాతురగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళా శాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చనం ఎనిమిది గంటలకు తాయాన్న సన్నిధిలో శుక్రవారం సహస్రామార్చన కుంకుమార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత రుచికలం ఆరంభవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగారు వారు ఆయా సేవలకు తగిన రుసుము చేదించి సంప్రదాయ సుధారణతో భక్తి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభగ నివేదన మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుగుదల చేయడం జరుగుతుంది శుక్రవారం ప్రయోక్తమైనటువంటి ఆస్థానం సేవ కాలం ఈ సమయంలో జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు దర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుగుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు దర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ప్రధాన ప్రధానాలయంలో జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వంశ ధారణతో సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వంశ ధారణతో సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్న అవుతుంది ఈ రోజు నుంచి మాఘశుద్ధ దశమి ఉపాలయాలు అయినటువంటి త్రిపురాంతక స్వామి ఆలయం దిగువ వెంకటేశ్వర స్వామి ఆలయం మాధవదారిలో విచేసిన వేణుగోపాల స్వామి ఆలయంలో వార్షిక తిరుకల్యాణ మహోత్సవం ఇవాళ ఆరంభమవుతుంది సుమారు సాయంకాలం ఐదు గంటల ప్రాంతంలో ఆరంభమై విశ్వక్షేనారాధన పుణ్యాహనం అయిన తర్వాత అంకురార్పణం వృత్సంగ్రహణం అంకురార్పణం కార్యక్రమం ఆరంభమవుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు ఆయా ఆలయానికి వెళ్లి ఆలయాలలో స్వామిని సేవించి స్వామి అనుగ్రహానికి పాత్రం కావచ్చు